జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా మంగళవారం రెయిన్బో ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. స్థానిక ప్రకాశం రోడ్లోని లతాస్ డయాబెటిక్ కేర్లో జరిగిన ఈ కార్యక్రమంలో డాక్టర్ జీవన్ లత రోగులకు వైద్య పరీక్షలు చేయడంతో పాటు అవసరమైన రోగ నిర్ధారణ పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. వైద్య పరీక్షల అనంతరం డాక్టర్ జీవన్ లత మాట్లాడుతూ జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రెయిన్బో ట్రస్ట్ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, ఆమె ఆరోగ్య విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్త తీసుకోవాలని, ప్రతిరోజు సమతుల్య ఆహారంతో పాటు వ్యాయామం చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆమె సూచించారు. కార్యక్రమంలో జ్యోతి, అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
రెయిన్బో ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ లతాస్ డయాబెటిక్ కేర్లో డాక్టర్స్ డే పురస్కరించుకుని జూలై ఫస్ట్ మంగళవారం పొద్దుట లెవెన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం త్రీ ఓ క్లాక్ వరకు ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈ క్యాంప్లో ఫ్రీగా ఆర్బిఎస్, థైరాయిడ్ ప్లస్ హెచ్బిఏవన్సి అవసరమైన వారికి చేసి అవసరమైన వారికి మందులు కూడా ఇవ్వబడతాయి. ఫస్ట్ టైం ఇక్కడే డయాగ్నోజ్ చేసేటట్లయితే వాళ్ళకి షుగర్ ఉందని వాళ్ళకి వన్ మంత్ మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వబడుతున్నాయి. ఈ క్యాంప్ని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సాయంత్రం వరకు జరుగుతుంది కాబట్టి వచ్చి ఆదరించి అందరూ కూడాను ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాను.